మొదటి రాజులు పదో అధ్యాయము శేబదేశపురాణి యహోవా నామమును గూర్చియు సొలమోనకు కలిగిన కీర్తిని గూర్చియు విని గూఢార్ధము గల మాటలచేత అతనిని శోధించుటకై వచ్చెను ఆమె గొప్ప పరివారముతో గంధవర్గమును విస్తారమైన బంగారమును రత్నములను ఒంటలమీద ఎక్కించుకుని ఎరుషలేమునకు వచ్చెను సొలమోను దర్శనము చేసి తనకు తోచిన దానినంతటిని బట్టి అతనితో మాటలాడగా ఆమె వేసిన ప్రశ్నలన్నిటికీ సొలమోను ప్రత్యుత్తరము చెప్పెను రాజునకు మరువైనదేది లేనందున ఆమె ప్రశ్న వేసిన వాటన్నిటి భావము చెప్పెను శేబరాణి స్వలమోను యొక్క జ్ఞానమును అతడు కట్టించిన మందిరమును అతని బల్లమీదనున్న భోజన ద్రవ్యములను అతని సేవకులు కూర్చుండు పీఠములను అతని ఉపచారులు కనిపెట్టుటను వారి వస్త్రములను అతనికి గిన్నెనందించు వారిని యహోవా మందిరమందు అతడు అర్పించు దహనబలులను చూచి విస్మయమొందినదై రాజుతో ఇట్లనెను నీ కార్యములను గూర్చియు జ్ఞానమును గూర్చియు నా దేశమందు నేను వినినమాట నిజమే అయినను నేను వచ్చి కన్నులార చూడకమునుపు ఆ మాటలను నమ్మకయుంటిని ఉన్నదానిలో సగమైనను నాతో చెప్పబడలేదని ఇప్పుడు నేను తెలిసికునుచున్నాను నీ జ్ఞానమును నీ భాగ్యమును నేను వినిన దానిని బహుగా మించియున్నవి నీ జనులు భాగ్యవంతులు నీ ముందర నిలిచి నీ జ్ఞానవచనములను వినుచుండునీ సేవకులును భాగ్యవంతులు నీ యందు ఆనందించి నిన్ను మీద రాజుగా నియమించిన నీ దేవుడైన యహోవాకు స్తోత్రము కలుగునుగాక యహోవా ఇస్రాయేలీయులందు శాశ్వత ప్రేమయుంచెను గనుక నీతిన్యాయములను అనుసరించి రాజకార్యములను జరిగించుటకు ఆయన నిన్ను నియమించెను అనెను మరియు ఆమె రాజునకు రెండు వందల నలువది మనుబుల బంగారమును బహువిస్తారమైన గంధవర్గమును రత్నములను ఇచ్చెను శేబేశపు రాణి రాజైన స్వలమోనుకు ఇచ్చిన గంధవర్గములంత విస్తారము మరి ఎన్నడైనను రాలేదు మరియు దేశము నుండి బంగారము తెచ్చిన హీరాము ఓడలు నుండి చందనపు మ్రానులను రత్నములను బహువిస్తారముగా తెచ్చెను ఈ మ్రానుల చేత రాజు యహోవా మందిరమునకును రాజనగరునకును స్తంభములను గాయకులకు సితారాలను స్వరమండలములను చేయించెను ఇప్పుడు అటువంటి చందనపు చందనపుం్రానులు దొరకవు ఎక్కడను కనబడవు సొలమోను తన ప్రభావమునకు తగినట్టు శేవదేశపు రాణికిచ్చినది పోగా ఆమె కోరిన ప్రకారము ఆమె ఇచ్చాపూర్తిగా ఆమెకిచ్చెను అప్పుడు ఆమె ఆమె సేవకులను తమ దేశమునకు తిరిగి వెళ్లిరి ఏటేట సొలమోనకు వచ్చో బంగారము వెయ్యిన్ని మూడు వందల రెండు మనువుల ఎత్తు ఇది యుగాక గంధవర్గములు మొదలైనవి వర్తకుల రాజుల అరబిరాజుల నుండి దేశాధికారుల యొద్దనుండి అతనికి చాలా వచ్చుచుండెను రాజైన సొలమోను సుత్తితో కొట్టిన బంగారముతో అలుగులు గల రెండు వందల డాళ్లను చేయించెను డాలు ఒకటింటికి ఆరు వందల తులముల ఎత్తు బంగారముండెను మరియు సుత్తితో కొట్టిన బంగారముతో అతడు మూడు వందల కేడములను చేయించెను కేడెము ఒకటింటికి మూడు బంగారపు తులముల ఎత్తు బంగారముండెను వీటిని రాజు లెబానోను అరణ్యపు మందిరమందుంచెను మరియు రాజు దంతముచేత పెద్ద సింహాసనము చేయించి సువర్ణముతో దాన్ని పొదిగించెను ఈ సింహాసనమునకు ఆరు మెట్లుండెను సింహాసనము మీది భాగపు వెనుకతట్టు గుండ్రముగా ఉండెను ఆసనమునకు ఇరుపార్శ్యముల ఎందు ఊతలుండెను ఊతల దగ్గర రెండు సింహములు నిలిచియుండెను ఇరుప్రక్కల ఆరు మెట్ల మీద పన్రెండు సింహములు నిలిచియుండెను అటువంటిది ఏ రాజ్యమందైనను చేయబడలేదు మరియు రాజైన స్వలమోను పానపాత్రలు బంగారపువై బంగారపువయిండెను లెబానోను అరణ్యమందిరపు పాత్రలను బంగారపువే వెండిది ఒకటి లేదు సొలమోను దినములలో వెండి ఎన్నికకు రాలేదు సముద్రమందు హీరాము ఓడలతో కూడ తర్షిషు ఓడలను రాజునకు కలిగియుండెను ఈ తర్షీషు ఓడలు మూడు సంవత్సరములకు ఒకమారు బంగారమును వెండిని దంతమును కోతులను పిట్టలను తీసుకుని వచ్చుచుండెను ఈ ప్రకారము రాజైన సొలమోను ధనముచేతను జ్ఞానముచేతను భూపతులందరిలో అధికుడయిండెను అతని హృదయమందు దేవుడు ఉంచిన జ్ఞానవాక్కులను వినుటకై లోకులందరను అతని చూడగోరిరి ఏర్పాటైన ప్రతి మనిషి వెండి వస్తువులుగాని బంగారపు వస్తువులుగాని వస్త్రములుగాని యుద్ధాయుధములుగాని గంధవర్గములుగాని గుర్రములుగాని కంచరగాడిదలుగాని తన తన వంతుచొప్పున కట్నములను ఏటేట తీసుకుని వచ్చుచుండెను మరియు సొలమోను రథములను రౌతులను సమకూర్చెను అతడు వెయ్యిన్ని నాలుగు వందల రథములను పన్న్రెండు వేల రౌతులను గలవాడయిండెను వీటిని అతడు రథములకై ఏర్పడిన పురములలోను ఎరూషలేమునందు రాజునొద్దను ఉంచనిర్ణయించెను రాజు ఎరుషలేములో వెండిని రాళ్లంత విస్తారముగా చేసెను దేవదారుం రాణులను షిఫేలా ప్రదేశముననున్న మేడిచెట్ల వలె విస్తరింపజేసెను ఐగుప్తులో నుండి తేబడెను రాజు వర్తకులు ఒక్కొక్క గుంపునకు నియామకమైన ధరనిచ్చి గుంపులు గుంపులుగా కొని తెప్పించిరి వారు ఐగుప్తులో నుండి కొని తెచ్చిన రథమొకటింటికి ఆరు వందల తులముల వెండియూ గురుమొకటింటికి నూట ఏబది తులముల వెండియూ ఇచ్చిరి రాజులందరి రాజులందరికొరకును అరాము రాజుల కొరకును వారు ఆ ధరకే వాటిని తీసుకొనిరి